యామిని పెట్టించిన రౌడీ అయితే అక్కడ ఫంక్షన్కి వస్తాడు. ఇక ఫంక్షన్ హాల్కి వచ్చి, మేడం మీరు మాకు డబ్బులు ఇవ్వలేదు కదా, ఇప్పుడు డబ్బులు తీసుకోవడానికి ఫంక్షన్ హాల్కి వచ్చేసాను, మమ్మల్ని లోపల లోపలికి రమ్మంటారా, మీరే డబ్బులు పట్టుకొని బయటకు వస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో యామిని అయితే ఆగు నేనే వస్తున్నాను అని చెప్పి అంటుంది. ఇక అక్కడైతే సంగీత్ జరుగుతూ ఉంటుంది. సంగీత్లో అందరూ కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. ఇక రాజ్ యామిని మీరిద్దరూ ఇప్పుడు చెయ్యండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో యామిని అయితే నాకు అర్జెంట్ పని ఉంది, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అంటూ కోటి రూపాయలు పట్టుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసి రాజు అయితే ఏంటి యామిని ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ని చూసి స్వప్న ఇలా అంటూ ఉంటుంది, అయ్యో ఇప్పుడు రాము అక్కడే స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తాడా, యామిని వెళ్ళిపోయింది కదా అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బామ్మగారు ఇలా అంటూ ఉంటారు, రాజు అక్కడే ఎందుకు, నా మనవరాలు కూడా ఉంది, నా మనవరాలు రాజు రాజు కలిపి చేస్తారని చెప్పి అంటూ ఉంటుంది. అలా రాజ్ కావ్య వాళ్ళిద్దరూ కూడా సంగీత్లో డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సరదాగా ప్రేమగా వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో యామిని అయితే బయటికి వెళ్ళి ఆ రౌడీకి కోటి రూపాయలు ఇస్తుంది. ఇదిగో నువ్వు అడిగిన కోటి రూపాయలు, ఇంకొకసారి ఇక్కడ కనిపించకు అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇదంతా కూడా కళ్యాణ్ అప్పు వాళ్ళైతే ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటారు. అది గమనించక యామిని అయితే ఆ రౌడీ చేతికి అయితే కోటి రూపాయలు డబ్బులు అయితే ఇస్తుంది. ఇక రౌడీ అయితే అది తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సంగీత్లో అయితే కావ్య, రాజ్ అలాగే ధాన్యలక్ష్మి వాళ్ళ ఆయన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా డ్యాన్సులు వేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బామ్మ అయితే చాలా సంతోషిస్తుంది. If you like this video please subscribe.